ఇది కట్కా ట్రైన్ ఈ
అంటే మనకు ఈ నీళ్ళు వెళ్ళకోకుండా కొంచెం ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ ఆ మోటార్ ఆన్ చేసి
ఊళ్ళో ఎవరికొస్తో తెలియదండి, రాత్రి పోసేస్తాం.
ఒక ఒక వాచ్మెన్ ఏర్పాటు చేద్దాం అన్న లోపల.
వాచ్మెన్ నైట్ ఎవరు కాపలా కాస్తాడు?
వచ్చంతా ఆఫీస్ గొడవ చేసాం.
అయిపోతుంది.
ప్రతిసారి లేకుండా రాత్రి కూడా వచ్చేస్తే ఇంకేం ఆపుతామన్నా?
వేస్టేజ్ అంతా తీసుకొచ్చి
వాళ్ళు ఎవరు లేరండి, ముగ్గురు ఇద్దరు రైతులు ఉన్నారు. తల ఒక తాళం ఇచ్చేస్తారు, మీరు వాడుకుంటారా బాబు.
ఎంత చేసినా దీనివల్ల ఇది అయిపోతున్నారు. పెట్టి మనం పని అవుతుంది, అయిపోతుంది.
గణేష్ అన్న, నైట్ వాచ్మెన్ అవసరం, వీళ్ళు నైట్ డ్యూటీలు ఉంటారు. వీళ్ళని చూడమంటే సరిపోద్ది.
అలా
ఎలా?
బోరు అక్కడ ఇచ్చామండి, ఆ మూల ఇచ్చామండి బోరు.
ఈశాన్య అయిపోయింది
స్విచ్ కలెక్షన్ రేపు ఇచ్చేస్తాను, నీళ్ళు అయిపోద్ది.
దాన్ని ఎక్కడికి ఇమ్మన్నారు బోర్డు?
ఈ ట్యాంక్ ఈ ట్యాంక్ అది ఆ పక్కన దానికి దిమ్మ ఎలాగ ఉందండి, దీనికి కూడా ఒక దిమ్మకి కట్టించేస్తే కొంచెం సరిపోద్ది.
ఉందాం,
సున్నం వేయించమనండి అన్న, ఈ వచ్చేది ఇప్పుడు ఓపెనింగ్ రోజు బాగుంటుంది కదా.
చేస్తారు చేస్తారు.
సేమ్ అదే స్టైల్లోనే ఇక్కడ దాకా పెట్టిద్దాం సార్.
హలో అబార్కర్
ఇక్కడ మన మేయర్ గారికి ఒక మాట తీసుకొస్తే ఎస్టిమేషన్ కూడా దీనికేనండి సప్తా అంతేనండి.
దేనికి సప్తాకా? సప్తా ఎవరొకళ్ళు వేసేస్తారులే, దానికి ఏముంది.
కొంచెం హైట్ ఇలా
ఇదన్నీ
వాటర్ ఇప్పుడు అది ఎంత ప్లాస్టిక్ కట్టాం కానీ ఆగట్లేదు, ఇప్పుడు ఉండట్లేదు వాటర్.
తలకాయలు పెట్టచ్చు కదా.
అన్నీ
తలకాయ పెట్టి పెట్టేద్దామండి, వీళ్ళు పెడతాన్నారు, వీళ్ళు
అవును, అలా కాదు ఇప్పుడు దా కాదు ఇప్పుడు నీళ్ళు అందులోంచి తాగుతు కారిపోతుంటే ఇది అవుతుందేమో కదా. దా దాని పైన స్లాబ్ అనేది
కాదండి, పిల్లలు ఉంటాయండి.
బిళ్ళ లాంటిది, బిళ్ళ ఉంటుంది కదా, నచ్చి పోస్తారు కదా, అచ్చులాగా వస్తుంది.
లేకపోతే మనం ప్లాస్టిక్ పెద్ద సింటెక్స్ కూడా పెట్టుకోవచ్చు.
సింటెక్స్ పెట్టే తాగుతాయి
ఆ, అది పెట్టుకుంటే
అక్కర్లేదు సార్,
బాగా పెద్దదండి.
పర్లా.
ఈ ప్రస్తుతానికి బాగానే ఉంది సార్. ఇది
నీళ్ళు.
ఈ బాడీకి వచ్చేసరికి
లేదు, ఎప్పుడైనా
లీకేజ్ ఏం లేదా?
చాలా మంది వస్తున్నారండి, మ్యాక్సిమం అందరూ ఇక్కడే స్నానాలు చేస్తున్నారు.
ప్రాబ్లం రావచ్చు కదా అది.
అవును చేస్తున్నారు.
ఎక్కువ చేయడం వల్ల ఏంటంటే వాటర్ ఉండట్లేదు.
ప్రస్తుతానికి అంత ఇబ్బంది ఉన్నా ఏం కాదండి, అది ప్రస్తుతానికి ఇబ్బంది ఏం లేదు. సింటెక్స్ పెట్టేంత అవసరం ఏం లేదు.
డ్రిల్ బోర్ కదా,
అంటే బీట్స్ కూడా వచ్చేసినాయి కదా.
చిన్న ఇంకా టైం ఉందండి నాకు, ఇంకా మనకి రెండేళ్ళ దాకా మనం తోసేచ్చు దాన్ని.
లేదు లేదు బాగానే ఉంది.
నీళ్ళకి ఇబ్బంది ఉండదండి. నీళ్ళు తగ్గుతుంటే మోటార్ వేస్తారు.
అది అదేం పెద్ద మ్యాటర్ ఏం కాదు.
ఎంత బయట ఉంటుంది మెషిన్.
మీరు తలకాయలు మంచి పెట్టించుకుంటే అవి లేకుండా
ఆ, అది అది ఇబ్బంది.
ఈ ట్యాప్లు సరైన క్వాలిటీ పెట్టించుకుంటే మ్యాటర్
సరైన క్వాలిటీ
సరే, ఆ సున్న
కాదు.
బోర్డు వేసినప్పుడు ఏం చేస్తున్నారు ట్యాప్?
ఆ సున్నాలు వేసిన వాళ్ళని క్లీ ఇది గీకేమందాం, శుభ్రం చేసేమందాం, నాసు గీసు అంతా కూడా
వాటర్ అక్కడ నిలబడకుండా ఫ్లో బయటకు వెళ్ళిపోయి చూసుకుంటే సరిపోతుంది.
వాటర్ అక్కడ నిలబడుతుందండి.
తలకాయలు కొత్తగా వాటర్ బోర్ ఉంది కాబట్టి ఏమంటే మన మోటార్
గతంలో ఇలా జరిగిందని చెప్తున్నాను. అదే ఒక బాడీ వెనకాల రెండు మూడు వందల మంది వస్తున్నారు.
లేదు లేదు రావనా పర్లా, ఫుల్ వాటర్
కాదా?
మోటార్
ఉందండి, కానీ పొడిగిపోయింది.
ఎటు
ఎదరి నుంచి ఆ కాలంలోకి వెళ్ళి ఉంది ఉందండి, సరి చేయాలి.
మరి అది సరి చేయాలిగా.
నీళ్ళు వెళ్ళక ఇక్కడ నాసు పట్టేసి
వాటర్ ఇక్కడ వచ్చేస్తున్నాను, అక్కడ మూసిపోతుంది, అక్కడ మూసిపోతుంది, మూసిపోయిన వాటర్ అంతా ఇక్కడ ఉండిపోవడం, మళ్ళీ మనం ఎవరో ఒకరిని పెట్టి క్లీన్ చేయవచ్చు.
అది అది హోల్
కాలువ ఒక డైరెక్షన్
ఉందా? బాగా బాగానే బాగానే ఉంది అది.
బాగానే ఉందండి, ఓపెన్ చేస్తే సరిపోతుంది.
మనం ఇది కూడా కొంచెం సాఫ్ చేయించేసాం అనుకోండి, లెవెల్ చేయించేస్తేనే
లెవెల్
కాదు ఇది ఇలా ఉంచి కాకపోతే అది మెరకైంది, ఇది పలమైంది. మీరు ఇక్కడ నుంచి లైట్ గా
లెవెల్ చేపిస్తే లెవెల్ బద్దలా ఇచ్చేస్తే
అదే అదే లెవెల్ చేస్తే అన్నయ్య
హైట్ అక్కడ ఈ హైట్ అయితే మళ్ళీ నీళ్ళు ఇటు వచ్చారు.
సాయి
మనుషులు వెళ్ళేట వెహికల్
ఆటో వెళ్ళేదా ఇస్తాం, అప్పుడు సెవెన్ అన్న మోసుకొని వెళ్ళిపోతారు.
అంటే మామూలుగా అయితే మనిషి వెళ్ళేటైతే దీనిలో కటింగ్ చేసి డోర్ పెట్టుకుంటే
వ్యాన్లు వెళ్తున్నాయి, ఫ్లాష్ వ్యాన్లు అంటే వ్యాన్లు ఉన్నాయి పెద్ద వ్యాన్లు ఉన్నాయి,
పెద్ద చేస్తున్నారన్న,
వ్యాన్లు కూడా
పెద్దవి.
వాళ్ళు కూడా ఇక్కడ దింపేయటమేకా
లోనికి వెళ్తారు,
లోనికి పెడతాం. తాళం కప్ప ఆ బడ్డీ కొట్లో ఈ బడ్డీ కట్టలు తాళం తీసుకుంటారు, వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసి మళ్ళీ తాళం ఆపు చెప్తారు.
మనం అలా చేస్తేనే ఎవరు వెళ్ళారు కూడా మనకు ఐడెంటిఫికేషన్
ఐడెంటిఫికేషన్ వచ్చేస్తుంది.
నువ్వు ఎంత గ్యాప్ ఉండాలో చూడు, చైన్ వేసేసి
చైన్ ఒకటి వేయండి, ఒక చైన్ తాళం కప్ప
డబల్ చైన్ వేయాలి, డబల్ చైన్ వేసి డబల్ లాక్ వేసి
అంతేనండి.
ఒక డోర్ ఓపెన్ చేస్తే రెండో డోర్ వెళ్ళిపోద్ది అన్న.
ఏ రెండు డోర్లకి కలిపి చైన్ వేస్తారు.
రెండు డోర్లు కలిపేస్తామన్నా? ఓకే
ఇప్పుడు తోటకి వెళ్ళవు, ఇక వెనక్కి వెళ్దాం.
అది అప్పుడు ఏంటంటే ఖర్చుతో కూడిన పని కాదు.
చైన్ ఏది
ఈ లావుపాటి
గొలుసు స్టీల్ పెద్దదే, ఇది గొలుసు లావుది, కొంచెం లావుది వేస్తే
లావుపాటి చైన్ తెచ్చుకో,
లావు చెప్పి నొక్కుడు తాళం వేసారనుకో మామూలుగా.
పెట్టేసేసి మన రైతులు ఉన్నారు నాలుగు ఇచ్చేద్దామండి.
అది మీరు రైతులకి వెళ్ళేటప్పుడు ఎవరు తీసుకుని వెళ్తే వాళ్ళు వేసేటట్టు పెట్టామనుకో అంతే. పక్క కూడా ఉంది, ఇదిగో జేసీబీతో ఈ మొక్కలతో కూడా సరి చేసి మూలకతో ఉంచేసి నువ్వు ఎత్తిచ్చేసి తర్వాత లాకేసేస్తాను. నువ్వు క్లియర్ అయిపోయిందని వీళ్ళకి చెప్తే వీళ్ళంటే లాక్ ఈ లోపు నువ్వు చైన్ అది తీసుకుని మామూలుగా ఇదేమో కచ్చా ట్రైన్ తీయించేసి నువ్వు అది క్లియర్ అయిందనంతో వెంటనే వేసేస్తారు, మళ్ళీ ఇంకా వాళ్ళు పోసేయడానికి వీలు లేక.
నువ్వు లోపల క్లియర్ చేసిన తర్వాత తాళం
చైన్ కావాలండి, రౌండ్ తిరుగుతారు కదా, ఏడు అడుగులు వెడల్పు.
ఇప్పుడు నువ్వు చూసుకో ఆటో ఎంత ఉన్నదని చూసుకో, చూసుకుంటే అప్పుడు ఇంకా నీకు మా నువ్వు ముందు అది పెడితే చాలా మట్టుకు అయిపోతాయి, ముందు చెత్త వెళ్ళకోకుండా అయిపోతాయి, ఆటోలు వెళ్ళకోకుండా ఎవడైనా ఈ లోపు ఇచ్చేసిన ఈ మోకలు అది నేను అది అది చూసుకో.
సైజ్ ఆ చైన్ కొంటాం.
ఓకే ఉంటాం.
Right sir, thank you.